Nellore జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరుగొండ పంచాయతీలో పంచాయతీ ఆస్తులు ఆక్రమణకు గురైనట్లు కొక్కంటి సుబ్బయ్య కలెక్టర్కు ఫిర్యాదు చేయడంతో DLPO రమణయ్య జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు విచారణకు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన పంచాయతీ కార్యదర్శులను, ఫిర్యాదుదారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ విచారణలో పంచాయతీ ఆస్తి ఆక్రమణకు గురైనట్లు విచారణలో తేటతెల్లమైందని, పూర్తి నివేదికను జిల్లా కలెక్టర్కు సమర్పిస్తామని DLPO రమణయ్య తెలిపారు. అనంతరం ఫిర్యాదుదారుడు కొక్కంటి సుబ్బయ్య మాట్లాడుతూ ప్రభుత్వ ఆస్తులు రక్షించాలని సామాన్య ప్రజలు పోరాటం చేస్తుంటే అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారనేందుకు జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం జరిగిందని అన్నారు. వాస్తవ నివేదికను విచారణ అధికారి కలెక్టర్కు సమర్పించాలని విజ్ఞప్తి చేశారు.
రావులవారి కండ్రిగ, మురుగుండ పంచాయతీ, తోటపల్లిగూడూరు మండలం, నెల్లూరు జిల్లా. మేము మా గ్రామ పరిధిలోని మహేందర్ రెడ్డి మహేందర్ రెడ్డి నగర్ లేఅవుట్లో టెన్ పర్సెంట్ ప్రభుత్వం రిజిస్టర్ చేసిన భూమిని కబ్జా జరిగిందని గౌరవనీయులైన కలెక్టర్ గారికి అర్జీ పెట్టిన దానివల్ల కలెక్టర్ ఆదేశాల మేరకు జిల్లా డివిజనల్ అధికారి విచారణకు వచ్చి విచారణ చేసి దీన్ని మొత్తం చూసుకొని వెళ్ళున్నాడు. ఇదంతా విచారణ జరిపారు. దీన్ని దీని గురించి సంబంధిత పై అధిక ఉన్నతాధికారులకు నేను నివేదిక సమర్పిస్తాను నాకు చెప్పాడు. దీన్ని ఇప్పుడు సర్వే చేయాల్సిన గ్రామ సర్వేరు ప్రజెంట్లీ లేరని చెప్తున్నారు పంచాయత్ సెక్రటరీ గారు. అందరూ అందుబాటులో ఉండి చేసుంటే సమస్య అయిపోయేది. ఇప్పుడేను మాకేమో సంతృప్తిగానే సంబంధించిన విచారణాధికారి చేశారని మేము భావిస్తున్నాము. దీని గురించి ఉన్నతాధికారుల గారికి సమాచారం ఉన్నది ఉన్నట్టు ఇవ్వాల్సిందిగా మేము కోరుచున్నాము.